Balakrishna Boyapati Srinu combo అంటే మాస్ ఫ్యాన్స్కు పూనకాలే. సింహ, లెజెండ్, అఖండ వంటి చిత్రాలతో బాలకృష్ణ ఫ్యాన్స్కు మంచి విందిచ్చాడు బోయపాటి. ఇక ఇప్పుడు 4 ఏళ్ల తర్వాత అఖండకు సీక్వెల్గా అఖండ 2తో ఈ కాంబో మళ్ళీ వస్తూ ఉంది. ఇక ఇప్పటికే మూవీ కాన్సెప్ట్ వీడియోతో అంచనాలు పెంచేసిన ఈ కాంబో ఇప్పుడు టీజర్తో వస్తూ ఉంది. ఇక తాజాగా బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా అఖండ 2 టీజర్ను విడుదల చేశారు మేకర్స్. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది అని చెప్పాలి. ఇక విడుదలైన 24 గంటల్లోనే ఈ యొక్క టీజర్ 24 మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక ఇందులో తమన్ అందించిన బీజిఎం, బాలకృష్ణ మాస్ ఎలివేషన్కు ఇచ్చిన మ్యూజిక్ స్కోర్ టీజర్కే హైలైట్గా నిలిచింది. మొత్తంగా అఖండ 2 టీజర్ బాలయ్య అభిమానులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే అఖండ 2తో థియేటర్లో దేశం మొత్తం ఈసారి తాండవమే. ఇక అఖండ 2 షూటింగ్ అద్భుతమైన ప్రదేశాల్లో షూటింగ్ జరుపుకుంటూ ఉంది. అందులో భాగంగానే ప్రయాగ్రాజ్లోని మహాకుంభమేళలో పలు కీలక సన్నివేశాలు బోయపాటి షూట్ చేశాడు. అంతేకాదు, ఇటీవలే జార్జియాలో కూడా షూటింగ్ షెడ్యూల్ని పూర్తి చేసుకుంది. ఇక ఈ యొక్క సన్నివేశాలు మూవీలో హైలైట్గా ఉంటాయని మేకర్స్ చెప్పుకొస్తూ ఉన్నారు. అఖండ 2లో ప్రజ్ఞ జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఆది పినిశెట్టి శక్తివంతమైన విలన్ పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. ఇకపోతే నందమూరి తేజస్విని సమర్పణలో 14 రీల్స్ బ్యానర్పై రామ్ అచట, గోపీచంద్ అచట యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన మంచు మనోజ్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్య గారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ, మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ, త్రిశూలంతో మీరు విలన్స్ను చంపుతున్న విధానం కానీ చాలా అద్భుతంగా అనిపించింది. మరీ ముఖ్యంగా ఆ యొక్క త్రిశూలం మీ మెడ చుట్టూ తిరుగుతూ విలన్ను మెడలు తెగుతున్న ఆ యొక్క సీన్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉంది. మరీ ముఖ్యంగా తమన్ అందించిన బీజిఎం కానీ, అలాగే బోయపాటి శ్రీను మేకవర్ కానీ, షూటింగ్ లొకేషన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క టీజర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మంచు మనోజ్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.